బీడీడీ న్యూస్కి స్వాగతం పట్టపగలే ఓ జ్యువెలరీ షాప్లో చొరబడి షాప్ యజమాని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న జ్యువెలర్స్ కి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల సమయంలో పల్సర్ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాకుతో యజమాని శేషరామ్ను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి వచ్చాడు

네네네. 네, 안녕. 네, 네. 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 네, నా పేరు సురేష్ శ్రీ జగ్ మెడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కన మా డాడీ ఈడ కూర్చుండే నేను లోపల ఉండే అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు ఒకడు బుర్కాలు ఉన్నాడు ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే బుర్కా అయినా చాకు తీసి మా డాడీకి పొడిచిండు తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిరు నేను కూడా బయటకు వచ్చేసిన ఇంకా కొచ్చి బయట బయట పడేస్తే ఆయన తాకింది తాకి ఆయన కొంచెం కింద మళ్ళీ ఆయన బండి బండి హెల్మెట్ అన్న బండి నడిపేసి వెళ్ళిపోయారు ఎట్లా అన్న పోలీస్ వాళ్ళకి చెప్తున్నా రిలీజ్ చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళని పట్టుకోవాలి